తెలంగాణలోని పది నుంచి పద్దెనిమిదేళ్ల వయసున్న పిల్లలలో ఇరవై నాలుగు శాతం విద్యార్థులకు మానసిక ఆరోగ్య సమస్యలున్నాయని ఓ సర్వే సంచలన రిపోర్ట్ బయటపెట్టింది. ఆస్ట్రేలియాకు చెందిన జీఎం ఫైవ్ సంస్థ తెలంగాణలోని స్కూల్ పిల్లల మానసిక ఆరోగ్యంపై నిర్వహించిన ఈ సర్వేలో కీలక విషయాలు వెలుగు చూశాయి. దేశంలోని పలు రాష్ట్రాలలో అమలు చేస్తున్న ఈ ప్రాజెక్టులో ఆస్ట్రేలియాకు చెందిన జీఎం ఫైవ్ సంస్థ పనిచేస్తుంది. అయితే స్కూల్ వెళ్తున్న పది నుంచి పద్దెనిమిది ఏళ్లలోపు విద్యార్థులలో అరవై శాతం మందికి నిద్ర సమస్యలున్నాయని ఈ సర్వేలో తేలింది. డెబ్బై శాతం విద్యార్థులలో క్లాస్లో విద్యపై సరిగా ఫోకస్ చేయలేకపోతున్నారని స్టడీ రిపోర్ట్ బయటపెట్టింది. ముప్పై నాలుగు శాతం మంది విద్యార్థులు మానసిక సమస్యలకు ఎదుర్కొంటున్నట్లు వారు గుర్తించారు. ఇందులో ఆరు నుంచి పది శాతం విద్యార్థులకు అత్యవసర వైద్య సహాయం అవసరమని ఈ సర్వే రిపోర్ట్ చెప్తుంది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో ఐదు వేల మంది విద్యార్థులలో ఈ సర్వే నిర్వహించారు. తెలంగాణలోని రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది విద్యార్థులను సర్వే చేసి దేశంలోని ఎనిమిది టైర్ మెట్రో నగరాలలో ఉన్న విద్యార్థులలో డెబ్బై పాయింట్ మూడు శాతం మంది ఏదో ఒక రకమైన బాధలో ఉన్నట్లు తెలిపారు. మరో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఆందోళనలో ఉన్నారు. యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందిలో నిరాశ నెలకొని ఉందని ఈ సర్వే బయటపెట్టింది. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాదిలోని మూడు రాష్ట్రాల్లోని మెట్రో నగరాలలో మిగిలిన నగరాలతో పోలిస్తే విద్యార్థులు కొంత మెరుగైన ఫలితాలు ఉన్నట్లు సర్వే రిపోర్ట్ చెప్తుంది. ఇంకా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలలోని విద్యార్థులు ఉత్తరాది విద్యార్థులతో పోలిస్తే మెరుగ్గా ఉన్నారు. హైదరాబాద్లో బట్టి పాఠ్యరంగం అభివృద్ధి చెందుతుంది. ఇది విద్యార్థులు, యువతలో ఉపాధి అవకాశాలపై నమ్మకాన్ని పెంచుతుంది. ముంబై, ఢిల్లీ వంటి మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో జీవన వ్యయం తక్కువ. బెంగళూరు పరిశ్రమతో పాటు ఐటీలో కొత్త కొత్త ఆవిష్కరణలు ఉపాధి అవకాశాలను ఎక్కువ చేస్తుందని కర్ణాటకలో రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులను సర్వే చేసింది. ఈ సర్వేలో పాల్గొన్న వారిలో నలభై శాతం మంది విద్యార్థులు తమ జీవితంలో ముఖ్యమైన వ్యక్తులను నిరాశపరిచినట్లు అభిప్రాయపడ్డారని సర్వే రిపోర్ట్ చెప్తుంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ విద్యార్థులతో పోలిస్తే హైదరాబాద్ విద్యార్థులలో తక్కువ డిప్రెషన్ స్థాయి ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నిర్వహించిన మరో అధ్యయనం బయటపెట్టింది. ఈ మెట్రో నగరాల్లోని నలుగురు విద్యార్థులలో ఒక్కరు ఆందోళనతో ఉన్నారనేది ఈ రిపోర్ట్ చెప్తుంది. ఇక చెన్నైలో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు శాతం, హైదరాబాద్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, బెంగళూరులో ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం మంది నిరాశలో ఉంటున్నారని ఈ సర్వే తెలిపింది. దక్షిణాదిలోని మూడు నగరాలలో ఆరు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులపై జరిపిన అధ్యయనంలో ఈ కీలక విషయాలు వెలుగు చూశాయి. భావోద్వేగ నియంత్రణను విద్యార్థులు కోల్పోతున్నారని ఈ నివేదికల సారాంశం.
దేశంలోని విద్యా సంస్థలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న మానసిక ఆరోగ్య సవాళ్లను ఈ సర్వే బయటపెట్టింది. రెండు వేల ఇరవై మూడు జూలై నవంబర్ మధ్యలో దేశంలోని ఎనిమిది మెట్రో నగరాలలో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి పదహారు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులను సర్వే చేసింది. ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్ విద్యార్థుల పరిస్థితి కొంత మెరుగ్గా ఉందని ఈ రిపోర్ట్ సారాంశం.